హాయ్ అండి, hello, welcome to our channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో పచ్చి రొయ్యల్ని 1 వీక్ వరకు స్టోర్ చేసుకునే విధానాన్ని అయితే చూసేద్దాం. దీనికోసం ముందుగా పచ్చి రొయ్యల్ని అయితే ఇలా పైన పొట్టు తీసేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా 2-3 సార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న రొయ్యలను అయితే ఇందులో వేసేయాలి. తర్వాత దీనిలో పావు స్పూన్ వరకు పసుపు అయితే వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల దీనిలో ఉన్న వాటర్ అయితే బయటకు వస్తాయి. ఇలా వేసి ఒకసారి బాగా కలుపుకుని కొంచెం వాటర్ని అయితే ఎగరబెట్టుకోవాలి. ఇలా ఒక 70% వరకు వాటర్ ఎగిరిపోయిన తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, అలాగే పావు స్పూన్ వరకు కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మిగిలిన వాటర్ అన్ని కూడా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా డీప్ ఫ్రై అయ్యేటట్లుగా చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పచ్చి రొయ్యలు అయితే 1 వీక్ వరకు పాడవకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా సరే 1 వీక్ వరకు అయితే ఉంటాయి ఇలా బాగా డీప్ ఫ్రై అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.